Tollywood senior hero megastar Chiranjeevi గారి పొలిటికల్ రీఎంట్రీపై కథనాలు, ఊహాగానాలు తెలుగు ప్రజలకు కొత్త కాదు. ఎప్పటికప్పుడు ఆయన విస్పష్టంగా ప్రకటన చేస్తూనే ఉన్నప్పటికీ ఈ పుకార్లు మాత్రం ఆగడలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వేడి ఊపందుకున్న వేళ megastar chiranjeevi గారి రాజకీయ పునఃప్రవేశంపై కథనాలు వస్తూనే ఉన్నాయి. తాజాగా chiranjeevi గారికి కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ బిరుదుతో సత్కరించింది. దేశంలోని రెండో అత్యున్నత పురస్కారాన్ని ఆయనకు కట్టబెట్టింది. దీంతో chiranjeevi గారిని తాజా రాజకీయాలతో ముడిపెడుతూ మరోసారి కథనాలు మొదలయ్యాయి. త్వరలోనే రాజ్యసభకు ఎన్నికలు జరగబోతున్నాయి. 15 రాష్ట్రాల్లో 56 రాజ్యసభ స్థానాలకు సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ వెలువడింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి చెరో మూడేసి చొప్పున సీట్లు ఉన్నాయి. ఈ సంగతి పక్కన పెడితే ఉత్తరప్రదేశ్ లేదా బీహార్ నుంచి chiranjeevi గారిని రాజ్యసభకు పంపించాలని భారతీయ జనతా పార్టీ భావిస్తున్నట్లు కథనాలు వస్తున్నాయి. అలా రాజ్యసభకు పంపించి chiranjeevi గారి రాజకీయ జీవితాన్ని మళ్లీ మొదలు పెట్టేలా చేయాలని బీజేపీ భావిస్తున్నట్లు విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. దీనివల్ల బీజేపీకి వచ్చే లాభం ఒకటే, రాబోయే ఏపీ ఎన్నికలతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల్లో జరగనున్న ఎన్నికల్లో chiranjeevi గారి సేవల్ని వినియోగించుకోవాలని ఆ పార్టీ భావిస్తోందట. chiranjeevi గారు సేవలు ఫలించి బీజేపీ మరోసారి కేంద్రంలో అధికారంలో వస్తే ఆయనకు మంత్రి పదవి కూడా వచ్చే ఆలోచనలో కమలనాథులున్నట్లు సాక్షాత్తు నేషనల్ మీడియా స్టోరీలు అల్లేస్తోంది. చిరు మనసులో ఏముందో ప్రస్తుతం పద్మవిభూషణ్ హోదాను ఎంజాయ్ చేస్తున్నారు chiranjeevi గారు. ప్రతిరోజు తన ఇంటికి వస్తున్న ప్రముఖుల్ని కలుస్తూ వాళ్ళు శుభాభినందనలు అందుకుంటూ బిజీగా ఉన్నారు. రాజకీయాలపై ఆయన తన అభిప్రాయాన్ని ఇప్పటి వరకు వెల్లడించలేదు. అయితే లేటెస్ట్గా ఈ వార్తలపై megastar chiranjeevi గారే స్వయంగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ముందుగా నాకు ఇంతటి ఘనకీర్తిని సాధించి పెట్టిన నా ప్రేక్షక దేవుళ్ళకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. నేను వాళ్ళ కోసమే ఉన్నా. వారిని మరింత అలరించే సినిమాలు తీస్తూ ప్రజలకి నా వంతుగా సాయం చేస్తాను. రాజకీయాల్లోకి మాత్రం రాను, ఎలాంటి ఆసక్తి లేదు నాకు అంటారట chiranjeevi గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.